దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. నృసింహావతారం ఘట్టం మనం మాట్లాడుకుంటున్నాం. నిత్యానందం గారు ఈ మధ్య క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసుకుని ఒక వారం రోజుల పాటు ఆయన ఈ కార్యక్రమాన్ని నడిపించలేకపోయినారు. దానికి ఆయన బాధపడుతున్నారు. భగవద్ అనుగ్రహం వల్ల వారికి మంచిగా ఆపరేషన్ జరిగి మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నిన్న నృసింహావతారం ఆవిర్భావం మనం అనుకున్నాం. ఆ సందర్భంగా అనేక మంది ఎగబడ్డ నరసింహస్వామి వారి మీదకి వాళ్ళందరినీ కూడా చించి పడేసేసాడు ఆయన, చునాతనుగా వధించి పడేసేసాడు. అలాంటి పరిస్థితుల్లో ఇతరులు ఎవరు కూడా తను చూడడానికి, పలకరించడానికి కూడా కుదరగా భయభ్రాంతమైపోయి తత్తరపడుతుంటే నృసింహస్వామి వారు ఆ సభాభవనంలో అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ సింహాసనం మీద సుఖాసీనులైనారు అనుకున్నాను నిన్న. ఆ పరిస్థితి సురచారణ విద్యాధర గరుడోరగ యక్షసిద్ధ గణములలో ఒక్కరుడైనడాయ వెరుసును నరహరి అయ్యవసరమున నరలోకేశ. రాజేంద్ర ధర్మరాజా, దేవతలు, విద్యాధరులు, ఫణులు, చారణులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు వీళ్ళల్లో ఏ ఒక్కడు కూడా ఆ సమయంలో నరసింహస్వామి దగ్గరికి పోవడానికి సాహసం చేయలేకపోయి భయపడిపోతూ ఉన్నాడు. అంత ఉగ్ర నరసింహస్వామి లాగా ఉగ్రంగా ఆయన కనిపించాడట. అప్పుడు నరసింహస్వామి విజయోత్కర్షం చూసి, విజయ హేళన చూచి హర్షంతో దేవకాంతలంతా కూడా పైనుంచి ఆకాశం నుంచి పుష్పవర్షం కురిపించారట. పెద్ద ఉత్సవం చేసుకున్నారట. ఆ సమయంలో అనేకమైన దేవతా విమానాలు, గంధర్వగానాలు, అప్సరసల నానా రకాలైనటువంటి నాట్య విధానాలు, దివ్యములైనటువంటి కాహళి, భేరి, పటక, మురజాది మంగళధ్వానాలు ప్రకాశమానాలై నేత్రాలకు వీణులు విందు చేశాయట. ఫీస్ట్ టు the ice అంటామే. సునందుడు, కుముదుడు మొదలైన శ్రీహరి పార్షదులు, మహేశ్వరుడు, బ్రహ్మగారు, మహేంద్రుడు మొదలైన దేవతలు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, చారణులు, విద్యాధరులు, పన్నగులు, ప్రజాపతులు, గరుడులు, గంధర్వులు అందరూ కూడా నరసింహస్వామి వారిని ఎప్పుడు కూడా ఈ రూపం చూడలేదు కాబట్టి ఒకసారి వచ్చి ఆయన దర్శనం చేసుకుందాం, ఒక మహోగ్రమైన రూపం మనం చూస్తున్నాం, సృష్టిలో ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి రూపం లేదే అని వాళ్ళంతా ఉత్సాహంతో వచ్చారట.
వచ్చి ఆ నరసింహస్వామి వారిని సేవించుకుంటూ వారిని కీర్తిస్తున్నారు. స్వామివారిని ఏమని చేస్తున్నాడు? అయ్యా, సంసార సాగరాన్ని, ఆ సంసార సాగరాన్ని అంటే దాంట్లో ఉద్ధరించేవాడు నరసింహస్వామిట. కాబట్టి సంసార సాగరంలో ఉండిన తరింపజేసేటువంటి వాడు, రాక్షస మత్తేభాలను సింహములాగా హరింపజేసేటువంటి వాడు. అలా నరసింహస్వామిని సమీపించలేక భయం భయంగా భయం భయంగా దూర దూరంగా దూర దూరంగా జరిగి తమ చేతులు తలపైన పెట్టుకొని నమస్కారం చేస్తూ ఉన్నారట. ఏమి చేస్తున్నాడు? మొట్టమొదటి బ్రహ్మగారు అన్నాడు, మహానుభావ ఘనలీలా గుణచాతురిన్ భువనముల్ కల్పించి రక్షించి భేదనముంచేయు దురంత శక్తికి అనంత జ్యోతికి చిత్రవీర్యునికి నిత్య పవిత్ర కర్మునికి నేను ఉత్కంఠతోన్ అవ్యయాత్మునికి వందనమాచరించత కృపా ముఖ్య ప్రసాదార్థినై. సకల ప్రపంచాన్ని సృష్టించడం, పోషించడం, లయం చేయటం అనే మహాకార్యక్రమాన్ని లీలావిలాసంగా నిర్వహించేటటువంటి మహానుభావ, శక్తి సంపన్న, అనంత జ్యోతి స్వరూప, విచిత్రమైన పరాక్రమశాలి, నిత్య పవిత్రంగా ఉండేటటువంటి వాడి అవ్యయాత్మ, నేను అత్యాసక్తితోటి నీ అనుగ్రహాన్ని అర్థిస్తూ అభివాదనాన్ని ఆచరిస్తున్నాను అన్నాడు బ్రహ్మగారు. ఇక రుద్రుడు అన్నాడు, అమరవరేణ్య అగ్రగణ్య, ఇంకా సహస్రయుగాలు గడిచినప్పటికీ కూడా తర్వాత నువ్వు కోపం పూనాలి కానీ ఇది ఆగ్రహానికి సమయం కాదయ్యా. దేవతలను బాధించి అసురేంద్రుని సంహరించో బాగుంది, చాలు. అతని కుమారుడు కదా ఈ బాలుడు ప్రహ్లాదుడు, కల్మషం లేనివాడు, నీకు భక్తుడు, పరమ పవిత్రుడు, భక్తవత్సల, వీడిని కారుణ్యంతో చూడవయ్యా పిల్లవాడి తయారా అని ప్రహ్లాదుని ముందు పెట్టుకొని చెప్పాడు ఈశ్వరుడు. అమరవరేణ్య మీదట సహస్ర యుగాంతము నాడుగాని కోపమునకు వేళ కాదు. సురబాధకుడైన తమస్వినీచరున్ సమరమునన్ వధించితివి చాలు. దదాత్మజైన వీడు సద్దిమలుడు అంటే ప్రహ్లాదుడు, నీకు భక్తుడు పవిత్రుడుగా బొమ్మ భక్తవత్సలా అని ఆయన ప్రార్థించాడు. ఇంకా నాడు, స్వామి, సమస్త ప్రాణుల హృదయ పద్మాల్లో ప్రకాశించేవాడు కదా నీవు, నీకు తెలియంది ఏముంది కనుక? ఇంతకాలము రాక్షసులకు అధిపతి అయినటువంటి హిరణ్యకశిపుని కష్టాలన్నీ అనుభవించాం. నీవు ఆ రాక్షసుని సంహరించి ఆర్తలమైన మమ్మల్ని రక్షించావు. నీ దయ వల్ల మా హవిర్భాగాలన్నీ కూడా మాకు దక్కుతూ ఉన్నాయి, మా బ్రతుకులు బాగుపడ్డాయి. దానవమర్దన జనార్దన, నీ సేవాభాగ్యం పొందిన వారు కైవల్యాన్ని కూడా కోరుకోరు కదా. అలాంటిది అశాశ్వతాలైనటువంటి ఇతర సుఖాలు ఏం ఎందుకు కోరుకుంటారయ్యా? అపారమైన భక్తితో నీ పాదపద్మాలు సేవించే వరం మాకు ప్రసాదించు అని ప్రార్థించాడు రుద్రుడు.
ఇక ఋషులు ఉన్నారు. ఋషులు అన్నారు, హే మహానుభావ ధర్మమూర్తి, ఎంతో ఆదరంతో లోకాలను సృష్టించి రక్షిస్తున్నావు, ఈ సోషల్ స్ట్రక్చర్ని, సామాజిక వ్యవస్థని కాపాడుతూ ఉన్నావు. కానీ ఇవాళ ఈ దానుడు లోకాలను చిన్నాభిన్నం చేసి పడేశాడే. ఈ దురహంకారుని నువ్వు నరసింహ రూపంలో వచ్చి సంహరించి వేద ధర్మ సంస్థాపక నీకు అనేక ధన్యవాదాలు అన్నారు. అలాగే పితృదేవతలంతా వచ్చారు. వాళ్ళు కూడా నరసింహస్వామి వారిని ప్రార్థించారు. సిద్ధులు, విద్యాధరులు, అట్లాగే సర్పజాతి వాళ్ళు, భుజంగులు అంటాం కదా, అట్లాగే మనువులు, అట్లాగే గంధర్వులు, చారణులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరూ కూడా ఆయన ప్రార్థించారు. అప్పుడు అన్నారు, ఈ విధంగా బ్రహ్మ, మహేశ్వరుడు, మహేంద్రుడు, సిద్ధులు, సాధ్యులు, ఆ దేవతా ప్రముఖులంతా కూడా నరసింహస్వామిని ప్రసన్నం చేసుకోవడం కోసంగా పరిపర విధాల ప్రార్థన చేస్తే ఆయన మాత్రం ఉగ్ర రూపాన్ని మాత్రం శాంతింప చేయలేదు, ప్రసన్నం కాలేదు. నరసింహస్వామి అంటున్నాడు. ఆ నరసింహస్వామి రోష భీషణాకారం చూచి ఆయన సమీపించాలంటే భయపడిపోయి దేవతలంతా పోయి ఆ లక్ష్మీదేవిని ప్రార్థన చేశారు. అమ్మా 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 అమ్మా, మా మాట వినడం లేదు, మా ప్రార్థనలు ఆయన స్వీకరించడం లేదు, నువ్వు రక్షించాల్సిందే, నాకు లోక దిక్కు లేదు. ఓ లోకజనని ఇందిరాదేవి, ఈ ఆపదను తప్పించి నువ్వే రక్షించాలమ్మా. శ్రీహరి పట్టపురాణివి కదా నువ్వు, హరిప్రియవు, పతిసేవా విధానం బాగా తెలిసినటువంటి దానివి, కాబట్టి మాకు దయచేసి నరసింహస్వామిని నువ్వన్నా వెళ్ళి శాంతపరచమ్మా తల్లి అని ప్రార్థించారు. సరే అని ప్రార్థిస్తే ఆ లక్ష్మీదేవి సరేను, ఆదిలక్ష్మి శ్రీదేవి సరేను అని చెప్పి ఎంతో ఆసక్తిగా నరసింహస్వామి సన్నిధికి వెళ్ళి చూసింది. ఆయన తగ్గితేనా ప్రళయార్కబింబంబు పగిదనున్నది గాని, ప్రళయార్కబింబంబు పగిదనున్నది గాని నిమ్మోము పూర్ణేందు విభముగాదు, సిగిసికా సంఘంబు చెలువు సూపెడుగాని సూట్కి ప్రసాద భాసురముగాదు, వీర రౌద్రాద్భుతావేళమప్పడుగాని భూరి కృపారస స్ఫూర్తి కాదు, భయదదంశాంకుల ప్రభలు గప్పెడుగాని దర్హిజాతంబు జాతంబుగాదు, కఠినకర కనారసింహ విగ్రహము గాని, కఠినకర నారసింహ విగ్రహము గాని కామినీ జన సులభ విగ్రహము కాదు, విన్నదియుగాదు తొల్లినే విష్ణు వలన కన్నదియునుగాదు భీషణాకారమంచు.
నరసింహస్వామి వారి యొక్క ముఖం ప్రళయకాల బింబంలాగా ఊగిపోతూ ఉంది. ప్రసన్నమైన చంద్రబింబంలాగా ఆయన చూపులు లేవు. ఆయన చూపులు చూద్దామంటే ప్రళయకాలం నుండి అగ్ని జ్వాలలాగా కనిపిస్తున్నాయి, కానీ అనుగ్రహపూరితంగా లేవు. స్వామివారి రూపం వీర రౌద్ర అద్భుత రసావేశంతో నిండి ఉంది, కానీ అపారమైనటువంటి కృపారసం ఆయన ముఖంలో కనిపించడమే లేదు. ఆయన దంష్టలు భయంకర ప్రభలు కక్కుతున్నాయి, కానీ ఎక్కడ కూడా స్మైలింగ్ ఫేస్ అంటే చిరునవ్వులు చిందిస్తూ పద్మకాంతులన్నీ ప్రసరించే విధానంగా లేదు. కఠిన కర్కశ నరసింహ విగ్రహం కానీ ప్రమదావనం కామినీమణులు సులభంగా ప్రసన్నం చేసుకునేటటువంటి కమనీయ విగ్రహం కాదు. ఈ రూపం నేనెప్పుడు విన్నదే కాదు, ఇంతకుముందు నేను చూచింది కాదు. ఇంత భయంకరంగా ఉంది, ఇంత భీషణాకారం ప్రభువు ఎలా ధరించాడో అని ఆశ్చర్యపోయింది శ్రీలక్ష్మీదేవి. పలికెదనని గమకముగొను పలికిన నడు పలికిన గడు నలుగును విభుడు ప్రతివచనమలందు పలుకడని నిలుచు శశిముఖి బలువిడి హృదయమున జనువు భయమును గదరన్. ఆ ఇందువదనైనటువంటి ఇందిరాదేవి చిరునవ్వుతో శ్రీహరిణిది పలకరిద్దాం అని ముందుకెళ్ళిందిట. పలకరిస్తే మండిపడతాడేమో, విసుక్కుంటాడేమో, అడిగిన దానికి బదులేవడేమో అని సందేహిస్తూ మళ్ళా వెనక తగ్గిందిట. మనసులో ఒకవైపేమో ప్రేమ చనువు, ఇంకోవైపు భయము కలుగుతూ ఉండటంతో సంకోచంతో ముందుకెళ్ళలేక లక్ష్మీదేవి అక్కడే ఆగిపోయింది. ఈ రకంగా లక్ష్మీదేవి నరసింహదేవ స్వామి యొక్క రూపాన్ని దర్శించి, స్వామి శాంతించిన తర్వాతనే సమీపిస్తానులే అనుకుంది ఆమె. ఆమె మనోభావం గ్రహించాడు బ్రహ్మ. ఇక దేవుని కోపం తగ్గించాలంటే ఎవడి సాధ్యం కాదని, ఎవడి సాధ్యమవుతుంది? ఎందుకు? ఒకడే ఒకడెవరు అంటే ప్రహ్లాదుడే సమర్థుడు అనుకున్నారు. 5 ఏళ్ల బాలుడి ప్రహ్లాదుడు. అప్పుడు నాయనా ప్రహ్లాద, మీ నాన్న కారణంగా చక్రి చాలా రోషంతో ఉన్నాడు. ఎంతకు ఆ ఉగ్రరూపం ఉపసంహారం చేసుకొని శాంతపడ్డం లేదు. కొంచెం మెల్లగా నీవైనా వెళ్ళి స్వామిని శాంతపరచు నాయనా అని బ్రతిమలాడాడు బ్రహ్మగారు ప్రహ్లాదుడిని. అప్పుడు ప్రహ్లాదుడు నరసింహమూర్తులు ఆయన చూడడానికి దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూడంగానే కరుణారసం పెల్లుబికి నరసింహస్వామిలో, దగ్గరకు రా నాన్న అని బాలుని దగ్గరకు పిలిచాడు. వాత్సల్య పురస్సరంగా చూస్తూ కాలసర్ప భయాన్ని తొలగించేటటువంటి, నిత్యమంగళం కలిగించేటటువంటి ప్రశస్తమైనటువంటి తన భద్రమైన హస్తంతో ప్రహ్లాదు యొక్క తల మీద ఆప్యాయంగా నిమిరాడు నరసింహస్వామి.
నరహరి హస్తస్పర్శతో ప్రహ్లాదుని భయం కాస్త పోయింది, బ్రహ్మజ్ఞానం కలిగింది. పులకిత గాత్రుడైనాడు ప్రహ్లాదుడు. సంతోష బాష్పధారలు పెల్లుబికాయి. ఆప్యాయతో కంఠం గాద్గతికమైపోయింది. ఎమోషన్ చోకుడు వాయిస్ అంటాం కదా. వినయము వివేకం మరింతగా శోభ కలిగించాయి. మనసులో ధారణ చేశాడు నరసింహస్వామిని భక్తిభావంతో. హృదయంలో హృషికేశుని పాద పద్మాలను భద్రపరుచుకొని రెండు చేతులు జోడించి ఆయన్ని ప్రార్థన చేశాడు ప్రహ్లాదుడు. ఏమని చేశాడు చూద్దాం.